మేడం బ్యాంక్ది ఈరోజు అయిపోతుంది, ఇంకా అందరికి కూడా ప్యాక్ చేసి పంపిస్తాను. ఒకరివి ఒకరివి నా దగ్గర డబ్బులు ఉన్నాయన్నాను కదా. ఒక విషయం అండి, నేను ముందే వీడియో చేసి పెట్టాను. ఆవిడైతే మెసేజ్ పెట్టారు ఏమనంటే, నాకు ఎందుకో కొన్ని మాటలు కొన్ని అస్సలు నా వల్ల కాదండి వినడానికి. ఎందుకంటే అస్సలు నా మైండ్లో లేని మాటలు ఎవరైనా మాట్లాడితే నాకు అసహ్యం అంటే అసహ్యం వేస్తుంది. అసలు ఒకలాంటి విరక్తి పుడుతుంది ఆ మనుషుల మీద నాకైతే, అసలు అంత అసహ్యం వేస్తుంది అనమాట. ఆవిడ ఏం పెట్టారంటే, అసలు మీరు డబ్బులు, మీకు అది వాయిస్ అది కూడా పెడతాను చూడండి, డబ్బులు పంపించేసేయండి మేడం, మీరు నా బ్యాంకే పని చేయట్లేదు మేడం, నేను పంపిస్తాను మండే చెప్పాను కదా మీకు మొన్ననే, నా బ్యాంక్ పని చేయట్లేదు పంపించేసేయండి. అమెజాన్లో వాటిలో అయితే వద్దనగానే వెంటనే డబ్బులు వచ్చేస్తాయి అంటే, ఈ అమెజాన్లు ఫ్లిప్కార్ట్లు ఇవి బాబోయ్ అసలు నాకు ఎంతమంది 3-4 థౌజండ్ పంపించేసి మీ దగ్గర ఉంచండి మేడం రాగానే తీసుకుంటా అంటారు. బాబోయ్ వద్దు మేడం, మీ దగ్గరే ఉంచండి, నేను ఓకే అన్న తర్వాతే డబ్బులు పంపించండి అని చాలా క్లియర్ కట్గా చెప్పేస్తాను నేను. లేకపోతే అస్సలు నా వల్ల కాదండి ఇలాంటి మాటలు వినడం, డబ్బులు అవి ఇవి అనేవి. అస్సలు మాట అంటే ఆ మాట మీదే ఉంటాను నేను. మీకు పదే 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 చెప్తా ఉన్నాను. అసలు మాట తప్పడం అనే మాట ఉందంటే అసలు ఇంకా నేను ఒక రకంగా నా ప్రాణం పోయినట్టే అనుకుంటాను నేనైతే, నిజంగా చెప్తా ఉన్నాను. అంత సేమ్ అనిపిస్తుంది ఎవరైనా నాకు సంబంధం లేని మాటలు మాట్లాడితే. మేడం మీ డబ్బులు మీకు ఈరోజు పంపిస్తాను తీసేసుకోండి ఈవినింగ్. ఇప్పటి వరకు నా లైఫ్లో నేను ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చానంటే దాన్ని తప్పిన సంఘటన ఒక్కటి కూడా లేదండి, చెప్తా ఉన్నాను. నా వల్ల అవుతేనే నేను మాట ఇస్తాను, లేకపోతే అస్సలు నాకు అసలు ఇంకా నేను ఏం చెప్పాలో తెలియట్లేదు. అసలు నా మాట అంత ఇదిగా ఉంటుంది బాబోయ్. మీరంటే నేను ఇది చేయడం ఏంటండి బాబు, మీ డబ్బులు మీకు పంపిస్తాను తీసేసుకోండి సాయంకాలం. డబ్బుల విషయం అని కాదండి, ఏ విషయాలలోనైనా కూడా ఒక మాట అన్నామంటే మాటే, ఇంకా అంతే, అలాగే ఉండాలి అది. లేకపోతే నన్ను కొంతమంది అంటుంటారనమాట మీరు చాలా డిఫరెంట్ అని. అవును, డిఫరెంట్ ఉన్న వాళ్ళవి వాళ్ళ ఆలోచనలు. ఇప్పుడు నా ఆలోచనలు నాకు క్వాలిటీతో ఉంటాయండి. నేను ఒక యాంటిక్ పీస్ లాగా ఉంటాను. యాంటిక్ పీస్నే తీసుకెళ్ళి మ్యూజియంలో పెడతారు కానీ అనవసరమైనవి అన్నీ తీసుకెళ్ళి మ్యూజియంలలో పెట్టరు. నేను ఎందుకు ఇలా చెప్తున్నా అంటే నాకు ఒకలాగా అనిపిస్తుంది కొన్ని మాటలు వింటే. అంటే మన మైండ్లో లేనివి ఎవరైనా ఎదుటి వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మైండ్ సెట్తో మాట్లాడుతున్నారా ఏంటి మన గురించి అనిపిస్తుంది. మన మైండ్ సెట్ ఏంటో మనకు తెలుసు కదా. నా ఒళ్ళు కంపరం పడుతుంది అనమాట, అసలు అంత అసహ్యంగా అనిపిస్తుంది. దానికి బదులు కామ్గా ఊరుకుంటా ఉంటాను నేను అసలు సైలెంట్గా. ఇంకా ఆవిడ అన్నప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే, అబ్బా ఇంకా లక్కీలో ఏంటంటే బాబోయ్ అందరివి లేవు, ఆవిడ ఒక్కఆవిడ పంపించాకే నా ఫోన్ ప్రాబ్లం వచ్చింది, లేకపోతే బాబోయ్ ఇంకెంతమంది ఎన్ని రకాలు అనేవాళ్ళు నండి బాబు, అసహ్యం అది బాబోయ్, ఒళ్ళు కంపరం పుడుతుందండి బాబు. నా ఆలోచనలు నాకు ఎప్పుడు క్వాలిటీతో ఉంటాయి అవి. డిఫరెంట్ అంటే ఎదుటి వాళ్ళకి డిఫరెంట్గా కనబడవచ్చు కానీ బాబోయ్.
అది అర్థం చేసుకునే వాళ్ళకే అర్థమవుతుంది. ఇప్పుడు నాతో మాట్లాడిన వాళ్ళకు నా మాటల వాల్యూ తెలుస్తుంది, నేను ఏం మాట్లాడుతున్నో తెలుస్తుంది. ఆ మాత్రం ఇప్పుడు ఎంతసేపు మన వైపే ఆలోచించుకుంటే ఎలా, ఎదుటి వాళ్ళ వైపు కూడా ఆలోచించుకోవాలి కొన్ని మాటలు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు. ఆవిడ అసలు పంపించేసేయండి మేడం పంపించేసే అంటే ఆ టోన్లో ఒకలాంటి ఇది వినబడుతుందండి, అదేంటో నచ్చదు నాకు అస్సలు. స్పీడ్ మోడ్లో పెట్టి మీకు వినబెడతాను చూడండి. అది మా ఫ్యామిలీలో నేను ఒక యాంటిక్ పీస్గా ఉన్నాను తెలుసా మీకు అది ఆ విషయం. అసలు నన్ను ఇష్టపడతారు అందరూ అంటే నేను ఒక యాంటిక్ పీస్ లాగా ఉన్నాను. నేను ఏ విషయాలు ఎవ్వరికీ చెప్పని విషయాలు కూడా నాతో షేర్ చేసుకుంటారు. అంటే ఫస్ట్ నీకే చెప్తున్నాము అంటారనమాట. అంత నమ్మకం వాళ్లకు. అలాంటివి చెప్పడమైనా ఏదైనా కూడా జ్యోతక్క అంటే ఆ పేరుకున్న ఒక ఇది అలా ఉంటుంది అంతే. ఇంకా ఎవరైనా అంటే మాటలు నచ్చవు కాబట్టి కొంచెం ఇది అనిపిస్తుంది అనమాట, అసహ్యం అనిపిస్తుంది.
మేడం, మండే కల్లా ఎలాగైనా సరే నాకు అమౌంట్ మాత్రం నా ఫోన్పేలో చేసేయండి, ఎందుకంటే నేను ఇంకో చోట తీసుకోవాలి.
ఓకే మేడం, మండే పంపించేస్తాను మీకు.
మీకు మరలా ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను మేడం, పదే పదే చెప్తున్నాను కదా, మండే కల్లా ఎట్టి పరిస్థితుల్లో మీరు మాత్రం పేమెంట్ చేసేయండి. ఫోన్పేలో ఎంతసేపు అండి, విత్ ఇన్ సెకండ్స్ మినిట్స్లో అయిపోతుంది. ఆల్టర్నేషన్ బోల్డ్ ఉంటాయి. మీరు ఇమీడియట్గా పేమెంట్ అంటే గబుక్కుని చేసేసామండి. అసలు మీ గురించి కూడా కరెక్ట్గా తెలుసుకోలేదు అసలు ఆన్లైన్లో. మరి అమెజాన్ అని ఇలాగని కంపెనీలు బోల్డ్ మేము తీసుకుంటూ ఉంటాం. మరి అలాగే వాళ్ళు అలా చేస్తారంటండి, ఇమీడియట్గా సర్వ్ పంపించేస్తారు మాకు.